ఇవాల్టి కథ ఎంతో చిన్నది జీవితం. డాక్టర్ శ్రీమతి కొటారి వాణి చలపతిరావు గారు రచించారు. మనిషి జీవితం వెలుగుతున్న కొవ్వొత్తి లాంటిది. ఇలా వెలిగించడం ఆలస్యం, కరిగిపోవటం ప్రారంభిస్తుంది. ఇప్పుడే అలా వెలిగించిన కొవ్వొత్తి బాల్యానికి, కౌమార ప్రాయానికి గుర్తయితే సగం కరిగిన కొవ్వొత్తి నడివయసు లాంటిది. ఆ తర్వాత ఇంకేముంది, ముసలితనం, మరణం. అంటే కొడిగడుతున్న కొవ్వొత్తి పూర్తిగా కరిగి నేల మీదకు వాలి ఆరిపోతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనిషి జీవితం ఒక మైనపు ముద్ద. ఇంటి పైకప్పుకేసి దృష్టి సారించి చూస్తూ ఆలోచిస్తున్నాను. ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు అంటూ వచ్చింది ధరణి. ఏం లేదు, ఈరోజు నేను ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఒక దగ్గర డిగ్రీలో నా క్లాస్మేట్ కరుణాకర్ కనిపించాడు. నలభై ఏళ్ల తర్వాత మనిషి ఎంతో మారిపోయాడనుకున్నావు. అసలు నేను గుర్తుపట్టలేదంటే నమ్ము. వయసు మనిషిని ఇంతగా మార్చేస్తుందా అని అనిపించి ఆశ్చర్యం వేసింది అన్నాను నేను మా ఆవిడ ధరణి వంక తల తిప్పి చూస్తూ. ఆ మాటలతో నాలో ఏదో తెలియని ఉత్సాహం వచ్చినట్లు గడగడా చెప్పుకుంటూ పోయాను. అప్పుడు సినిమా హీరోలా ఎంత అందంగా ఉండేవాడనుకున్నావు. ఇంత పొడుగు, ఇంత లావుతో మంచి హ్యాండ్సమ్గా ఉండేవాడు. ఒత్తైన క్రాఫ్, ఆకర్షణీయమైన మీసకట్టు ఉండేవి. మంచి పళ్ళ వరుసతో నవ్వితే అందంగా ఉండేవాడు. ఎంతోమంది మా కాలేజీ అమ్మాయిలు వాడి వెంట పడుతూ ఉండేవారు. ఇప్పుడు ఎలా అయిపోయాడనుకున్నావు? జుట్టంతా ఊడిపోయి బట్టతలొచ్చేసింది. పళ్ళు కొన్ని ఊడిపోయాయి, కొన్ని ఎగురుదిగుడుగా అయిపోయి నవ్వితే అదోలా ఉన్నాడు. ఏం మారిపోయాడు అని అడిగింది తను. మనిషి కూడా కొంచెం వంగిపోయి ఆరడుగుల మనిషి కాస్త ఇప్పుడు ఐదడుగులకు తగ్గిపోయాడు. కొంచెం చెవుడు కూడా వచ్చినట్లుంది. నేను ఏది మాట్లాడినా ఆ ఆ అనటంతో ఒక మాట రెండుసార్లు చెప్పాల్సి వచ్చింది అన్నాను ఇంకా ఆశ్చర్యపోతూనే. మీరు ఆయన్ని చూడగానే ఏమని పలకరించారు అని అడిగింది ధరణి. ఓ కరుణాకర్, నువ్వా? నేను అసలు గుర్తుపట్టలేదు, ఎంతగా మారిపోయావు పర్యంతరం చూస్తూ అన్నాను తనని. ఆయన మిమ్మల్ని ఎలా పలకరించాడు అని ధరణి మళ్ళీ ప్రశ్న వేయటంతో ఏమిటా యక్ష ప్రశ్నలు అన్నట్టు ఆమె వంక అనుమానంగా చూశాను. ఎందుకంటే మా ఆవిడ తెలివితేటల మీద ఎప్పుడూ నాకు కొన్ని సందేహాలు, అనుమానాలు ఉంటూ ఉంటాయి గనక. ఓ శేఖరం, నువ్వా? ఎన్నాళ్ళకెన్నాళ్లకు చాలా కాలానికి దర్శనము. ఆ కాలేజీ వదిలిపెట్టి బయటకు వచ్చాక మళ్ళీ మనం కలవనేలేదు. దాదాపు నలభై ఏళ్ళు కావటం లేదు, కులాసానా అని అడిగాడు. చెప్పాను. నేను అలా మాట్లాడుతూ ఉండగానే మా ఆవిడ ఏదో పని ఉన్నట్టు పక్క రూంలోకి వెళ్ళి చేతిలో అద్దంతో తిరిగొచ్చింది. చేరగిలా పడుకున్న నా ఎదురు రొమ్ము మీద ఆ అద్దం పెట్టి చూసుకోండి అంది. ఏంటి? అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోండి అంటున్నాను.
రోజూ చూసుకుంటూనే ఉంటాగా గడ్డం చేసుకునేటప్పుడు. చూసుకోండి అని తను దీర్ఘం తీయగానే చూసుకున్నాను. ముగ్గుబుట్టలా తెల్లగా ఉన్న జుట్టు, కళ్ళ కింద క్యారీ బ్యాగులు, చత్వారం కళ్ళద్దాలు, సొట్టలు పడిన బుగ్గలు కనిపించాయి. నేను అలా చూసుకుంటూ ఉండగానే తను మాట్లాడుతూ, ఆ బ్రహ్మదేవుడు ఎంత తెలివైన వాడంటే ఎవరి ముఖం వాళ్ళకు కనపడకుండా ఎదుటి వాళ్ళ ముఖాలు మాత్రం కనిపించేలా ముందుకు మాత్రమే చూడగల కళ్ళను పెట్టాడు. అందుకే ఎదుటి వాళ్ళు మనకు కనిపించగానే ఏంటి ఇలా ఉన్నాడు అనుకుంటాం. అసలు బ్రహ్మ ఉద్దేశం ఏమై ఉంటుందంటే ఎవడి ముఖాన్ని వాడు చూసుకుంటే తట్టుకోలేక గుండాయి చేస్తాడని ఈ ప్లాన్ వేసినట్లున్నాడు. ఇంతలో ఎవడో తెలివిగల ఒకడు ఆ రోజు ఏ చెరువు గట్టునో కూర్చున్నప్పుడు అనుకోకుండా నీళ్లల్లో తన ముఖం తనకు కనబడి ఈ అద్దాన్ని సృష్టించాలని ఐడియా వచ్చింది. అయినా కృత్రిమం కృత్రిమమే, అసలు అసలే కనుక ఈ అద్దం ప్రభావం అంతగా వర్కౌట్ కావటం లేదు అంది తర్కశాస్త్రంలో పెద్ద పట్టా పుచ్చుకున్న దానిలాగా. ఆ మాటల్లోని వ్యంగ్యం ఒళ్ళు మండించింది నాకు. నీ వెటకారం ఇక్కడ వర్కౌట్ కాదు. ఎందుకంటే ఈ దేశంలో అందవిహీనమైన ముఖం కలవాళ్లే కాదు, చందమామలాంటి అందమైన ముఖం ఉన్నవాళ్ళం ఉన్నారు అన్నాను. ఉన్నారు నిజమే, కానీ అందమైన వాళ్ళ ముఖం వాళ్లకు కనిపిస్తే అహం వచ్చి చేరి అది నెత్తిమీద కూడా ఎక్కుతుంది కదా. అయినా ఇక్కడ నా పాయింట్ ఇప్పటి ఈ సందర్భం అందం గురించి కాదు మహాశయ, పెరిగే వయసు గురించి. ఆయన ఎవరో సినిమా కవి ఎంతో చిన్నది జీవితం, ఇంకా చిన్నది యవ్వనం అని రాసినట్టు ఎవరికైనా వయసు పెరుగుతుందే గాని తరగదు. పెరిగే వయసు ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకపు మార్పు తెస్తుంది. మీ ఫ్రెండ్కు అదే క్లాస్మేట్కి బట్టతల వస్తే మీకు జుట్టు నెరిసిపోయింది. ఆయనకు చెవులు సరిగ్గా వినపడవు, మీకు చత్వారం వల్ల కళ్ళు సరిగ్గా కనపడవు. అందం ముచ్చట పక్కన పెడితే ముసలితనం మాత్రం అందరికీ వచ్చేదే. కనుక ఎవరి ముసలితనం వాళ్ళకు కనపడకుండా బ్రహ్మ భలే పని చేశాడు అంటున్నాను అంది మా ఆవిడ ధరణి తన తెలివితేటలకు తానే మురిసిపోతూ. దాంతో నాకు కోపం ఉక్రోషం పొడుచుకొనొచ్చాయి. నాకు తెలీదా ఆ సంగతి? పెద్ద నువ్వే తెలియగలదానివి అనుకోకు. ఇందాక కరెంటు పోయినప్పుడే నువ్వు కొవ్వొత్తి వెలిగించావు చూడు, అప్పుడే నేను ఇలాగే కరిగిపోతున్నా కొవ్వొత్తిలా ఎంత చిన్నదో కదా ఈ జీవితం అనుకుంటున్నాను అని అన్నాను గొప్పగా. అబ్బో అంది ఆమె నవ్వుతూ. ఆ నవ్వు నన్ను ఎగతాళి చేస్తున్నట్టుగా అనిపించింది. నీకు జుట్టు నెరుస్తుంది, అద్దంలో చూసుకున్నావా అన్నాను. టిట్ ఫర్ టాటా? చూడనవసరం లేదు, నాకు వయసు పట్ల జీవితం పట్ల బోలెడు అవగాహన ఉంది అంది. మా క్లాస్మేట్ కరుణాకర్ కలిసిన సంగతి దీనికి చెప్పి పెద్ద పొరపాటు చేశాను. దీన్ని కదిలిస్తే కంపే అని మనసులో అనుకుంటూ అటు తిరిగి పడుకున్నాను. ఇంతలో నా వెనక నుంచి ధరణి చెయ్యి నన్ను చుట్టేసి నా ఎద మీద వాలింది ప్రేమగా నన్ను స్పర్శిస్తూ. ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకొని ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాను. మాది ప్రైవేట్ కంపెనీ గనుక రిటైర్మెంట్ వయసు దాటి ఐదేళ్ళైనా మా కంపెనీ వాళ్ళు నన్ను వదిలిపెట్టలేదు. ఇంట్లో కూర్చొని అయినా ఆఫీస్ వర్క్ చేసి పెట్టమంటూ రిక్వెస్ట్ చేశారు. అలాగే అని చేస్తున్నాను కానీ ఈ మధ్య ఒంట్లో ఓపిక తగ్గి చెయ్యాలని అనిపించడం లేదు. హాయిగా రెస్ట్ తీసుకుందామనిపిస్తుంది.
నేను మధ్య హాల్లో కూర్చొని ఉంటే ఇంటి వెనక నుంచి మా అమ్మ గొంతు వినిపిస్తుంది కొద్దిపాటి వణుకుతో. అమ్మకు ఎనభై నాలుగేళ్ళిప్పుడు. వృద్ధాప్యం మీద పడ్డ బతుకంటే ఏమిటో, ఎలా బ్రతకాలో తెలిసినావిడ గనుక ఇప్పటికీ మానసికంగా బలంగా సంతోషంగా ఉంటుంది. ఈ అరవై ఐదేళ్లకు నన్ను కాస్తంత వైరాగ్యం, వేదాంతం అలుముకున్నాయేమో గాని ఆమెకు మాత్రం కాదు. మునిమనవరాలితో చాప మీద పడుకోబెట్టి దాని మీదకు వంగి దాంతో కబుర్లేవో చెబుతుంది. ఆ దృశ్యం సందు గుమ్మం గుండా నాకు కనిపించి నన్ను ఆలోచనలో పడేసింది. మా అమ్మాయి రెండో కాన్పుకని పుట్టింటికి అంటే మా దగ్గరకు వచ్చింది. ఫస్ట్ బాబు, ఇప్పుడు పాప. మా అమ్మకు ఎనభై నాలుగు అయితే దానికి ఎనిమిది వారాల నాలుగు రోజుల వయసు. జీవిత ప్రారంభ దశలో ఉన్న పాపతో జీవిత అంతిమ దశలో ఉన్న మా అమ్మ కబుర్లు చెబుతూ ఆడుకుంటుంది. బుజ్జి బుజ్జి చేతులు, బుజ్జి బుజ్జి కాళ్ళు, లక్కపిడతలాంటి చిన్న నోరు, చక్రాల్లాంటి గుండ్రటి కళ్ళతో ఎంత ముద్దుగా ఉన్నావే. నేనెవరో తెలుసా? నీ తాతకు అమ్మను, అంటే నీకు తాతమ్మను. నీకు నా పేరే పెట్టారు తెలుసా అంటుంది అమ్మ. ఆ మాటలు విని నవ్వుకున్నాను నేను. పాప బారసాల రోజున దానికి నా పేరే పెట్టాలి. ఎప్పుడే నేను పోయాక పెడితే దాన్ని మీరు నా పేరుతో పిలుస్తుంటే నేను వినలేను కదా, ఇప్పుడైతే చెవులారా విని సంతోషిస్తాను అని పట్టుపట్టి కూర్చుంది. దాంతో అమ్మ పేరైన కమలమ్మను కమలినిగా మార్చి తన కూతురుకు పేరు పెట్టుకుంది నా కూతురు. అందుకని పాపను మాటిమాటికి కమలి కమలి అని పిలుస్తూ ఆనందిస్తూ ఉంటుంది, గర్వపడుతూ ఉంటుంది అమ్మ. అమ్మ పెద్దగా చదువుకుంది కాకపోయినా పల్లెటూరులో పుట్టి పెరిగిన మనిషైనా జీవితం పట్ల ఆమెకు ఎంతటి అవగాహన. బ్రతికిన నాలుగు రోజులు అన్నది మాటల మధ్యలో అమ్మ నోటెంట మాటి మాటికి దొర్లే ఊతపదం. మా ఇంటి చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరూ వాళ్ళింట్లో ఏ సమస్య వచ్చినా సలహాకు అమ్మ దగ్గరికే వచ్చేవాళ్ళు. వాళ్లకు అమ్మ సలహాలు ఇచ్చే తీరును నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఆ ఇంట పెరిగాను. అత్త స్థానంలో ఉన్నావిడ కమలమ్మ గారు అంటూ వచ్చి, మా కోడలు మహా గండ్రగొడ్డిదండి, అసలు చెప్పిన మాట వినదు, నా కొడుకును నాకు కాకుండా చేస్తుంది అని చెబితే, నరసమ్మ ఎంత కోడలైనా వయసులో నీ కూతురుతో సమానం కదా, నువ్వా పెద్దదానివవుతున్నావు, బ్రతికిన నాళ్ళు సుఖంగా సంతోషంగా బతకకుండా ఎందుకొచ్చిన గొడవలు చెప్పు, చిన్నవాళ్ళు చిన్నవాళ్లే అనుకొని మన పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలి గాని ఈ గిల్లికజ్జాలు ఎందుకు, ఈ జీవితాలే శాశ్వతం కాదు అంటూ సలహా ఇచ్చి తనను శాంతపరిచి పంపిస్తుంది. సాయంత్రం ఆ కోడలు అమ్మ దగ్గరకు వచ్చి, చూడండి కమలమ్మ గారు, మా అత్త నన్ను ఎన్ని ఆరలు పెడుతుందో, బానంత నోరు చేసుకొని అరుస్తుంది, పిల్లి మీదో ఎలుక మీదో పెట్టి తిప్పుతుంది, కొడుకుకి నా మీద చాడీలు చెప్పి నా మొగుణ్ణి నాకు కాకుండా చేస్తుంది అని చెబితే, పెద్ద మనిషి ఒక మాట అంటే నీకంతా ఉక్రోషం ఎందుకు లచ్చి, ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుతుందని? డెబ్బై ఏళ్ళు వచ్చిన మనిషి బ్రతికిన నాలుగు రోజులు దాన్ని మనసంతగా బ్రతకనివ్వవా? అది ఏమన్నా విని విన్నట్లు ఊరుకుంటే గొడవ ఉండదుగా. తనను ఎదిరించి ఒకటంటే నాలుగు తిరిగి అనాలన్న ఆ పట్టుదల నీకెందుకు అని వచ్చిన ఆ లచ్చిని ఆలోచిస్తూ తిరిగి వెళ్ళేలా చేసింది. ఎవ్వర్నీ నొప్పించకుండా సమస్యను పరిష్కరించే ఆ తీరు ఆ రోజుల్లోనే నన్ను అబ్బురపరిచేది. ఇతరులకు చెప్పటమే కాదు, ఇతరులకు చెప్పినవి తను ఆచరించి చూపించేది కూడా. తన కోడళ్లను ఎప్పుడూ ఒక్క మాట అని ఎరుగుదో అమ్మ. ఒక్కో కోడలు ఒక్కో రకమైన మన చేతివేళ్ళు సమంగా ఉండవు. మన కడుపున పుట్టిన బిడ్డలే అందరూ ఒక తీరుగా ఉండరు. మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుంటారు అంటూ అందర్నీ సమన్వయపరుస్తూ కుటుంబంలో గొడవలు రాకుండా నిర్వహిస్తూ వచ్చేది. అమ్మ మాట తీరు చూస్తుంటే మాటకు ఎంతటి శక్తి ఉంటుందో కదా అని అనిపించేది. ఆ రోజుల్లో ముగ్గురు అన్నదమ్ములం కలిసి ఒక చూరు కింద ఉమ్మడి కుటుంబంగా ఉన్నప్పుడు అమ్మ వంటి చేత్తో అంతమందిని చాకచక్యంగా నిర్వహిస్తూ వచ్చేది. కోడళ్ల మధ్య పొరపచ్చాలేమైనా వచ్చినప్పుడు ఇంటికి పెద్ద కోడలివి, బాధ్యతలు మోసేవాళ్లకు పనులు బరువే కాదు, మాటల బరువు మొయ్యక తప్పదు కదమ్మా, సహనం వహించు అని వదినకు, ఈ వయసుకే ఇంత అసహనమైతే ఎలా, ఉన్న జీవితం ముందే ఉంది, కుటుంబం అన్న తర్వాత ఏవో వస్తూ ఉంటాయి, సర్దుకుపోవాలి అని నా భార్యకు నా తమ్ముడి భార్యకు చెప్పేది. యాభై సంవత్సరాల వయసుకే నాన్న పోతే ఎంతో ధైర్యంగా నిలబడి నాన్న బాధ్యతలను కూడా తానే నిర్వర్తించి పెంచి పెద్ద చేసింది మమ్మల్ని. నాన్న పోయినప్పుడు పలకరించటానికి వచ్చిన వాళ్ళను ఉద్దేశించి నూరేళ్ల మనిషి జీవితం అనుకుంటాం, కానీ ఈయన అర్ధాయుషుతో పోయాడు. ఎలా బ్రతకటం అన్నది మన చేతుల్లో ఉంటుందేమో కానీ ఎంతకాలం బ్రతుకుతామన్నది మన చేతుల్లో ఉండదు కదా. బతికింది కొద్ది కాలమైనా రాజులాంటి బతుకు బతికారు. కాకిలా కలకాలం బతకటానికన్నా హంసలా ఆరు నెలలు బతికినా చాలు అని అనేవాళ్ళు కదా అనుభవజ్ఞులైన పెద్దవాళ్ళు. ఊరంతటి చేత ధర్మరాజు అనిపించుకున్నారు అని అమ్మ అనటం నాకు ఇప్పటికీ గుర్తుంది. మాకు చిన్నప్పుడు మహాభారత కథ చెబుతూ అనేది, కౌరవులు నూరుగురు అంతమంది ఉన్నా ఏం లాభం, అధర్మానికి కొమ్ము కాశారు. పాండవులు ఐదుగురైనా ఒక్క చేతివేళ్లలా కలిసి ఉండి ధర్మాన్ని ఒక తాటి మీద నడిపించారు. సంఖ్య కాదు ముఖ్యం, విషయం ప్రధానమై ఉండాలి అనేది అమ్మ. రాశి కాదు వాసి. ఊరి పెద్దగా నాన్న అందరి తలలో నాలికలా ఉండేవారు. కష్టంలో ఉన్న వాళ్లను ఆదుకోవటం, అన్నం లేని వాళ్లకు అన్నం పెడటం, ఊరి జనంలో దైవభక్తి పెంపొందేలాగా ఏవేవో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఏర్పాటు చేయటం, గుళ్ళల్లో పూజలు నైవేద్యాలు సరిగ్గా జరిగేలా చూడటం చేసేవాడు. ఆధ్యాత్మిక భావాలు కలవాడెప్పుడూ తెలిసి తెలిసి తప్పు చేయడు. ఆ జ్ఞానం లేకనే దేశంలో ఇన్ని అరాచకాలు అని బాగా నమ్మేవారు ఆయన. అంతగా దేవుడంటే ఇష్టపడేవాడు గనకనే దేవుడు ఆయనంటే ఇష్టంతో అంత త్వరగా తీసుకెళ్లాడు అని ఊరి జనం అనుకునేవాళ్ళు. కారణం ఏదైతేనేం ఆయు ప్రమాణం మనిషి చేతిలో ఉండదని నాన్న మరణంతో అర్థమైంది మాకు. నాన్నలా ఎంతోమంది అల్పాయుష్కులు ఈ లోకంలో అసలే చిన్నదనుకున్న జీవితం మరింత చిన్నదైపోతుంది ఈ అకాల మరణాలతో అనిపించింది నాన్న మరణం చూశాక అని ఆలోచిస్తున్న నాకు ధరణి కనిపించటంతో నా దృష్టి అటు మళ్ళింది. మా అమ్మాయి పురిటికి వచ్చినప్పటి నుంచి మా ఆవిడ చాలా బిజీ అయిపోయి నాతో మాటలు వాదనలు తగ్గించేసింది. అటు బాలింతను ఇటు చంటి పిల్లను కాక సంవత్సరం పిల్లాడిని, పెద్దదైన అమ్మను, మొగుణ్ణైనా నన్ను ఇంతమందిని చూసుకోవాల్సిన రావటంతో అస్తమానం పనే సరిపోతుంది తనకు. ఇప్పుడు కూడా మనవడికి అన్నం తినిపించటం కోసం వాడితో ఇల్లంతా పరుగులు పెడుతూ కనిపించింది. అయినా ధరణి ప్రత్యేకంగా నా దగ్గర కూర్చొని ముచ్చట్లు చెబుతూ ఉపదేశాలు చెయ్యకపోయినా పరోక్షంగా తన మాటలతో చర్యలతో జీవిత తత్వాన్ని బోధిస్తూనే ఉంది ఎప్పటికప్పుడు. ఆ రోజు మా ఇంటి ప్రాంగణంలో అటూ ఇటూ పరుగులు పెడుతూ కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నాడు మా మనవడు బంటి. ఉన్నట్టుండి కాలు జారి కిందపడి మోకాలు చిప్ప పగలగొట్టుకొని ఏడుపు లంకించుకున్నాడు. అక్కడే బట్టలారేస్తున్న ధరణి పరుగున వచ్చి వాడిని లేపింది. కాళ్లకు చేతులకు అంటిన మట్టిని దులిపి కుళాయి తిప్పి వాడి కాళ్ళు చేతులు కడిగి, ఏడవకు, చిన్న దెబ్బేలే, ఆటలన్నాక దెబ్బలు తగలవా అంది. ఆ మాటల్లో నుంచి నాకొక జీవితతత్వం బోధపడింది. అవును, ఆటలన్న తర్వాత దెబ్బలు తగులుతాయి. జీవితం కూడా ఒక ఆటే గనుక అక్కడ కింద మీద పడక తప్పదు, దెబ్బలు తగలక తప్పవు. పడి లేచి వంటికి అంటుకున్న దుమ్మును దులుపుకొని మళ్ళీ ఆటను కొనసాగించినట్టు జీవితం అనే ఆటలో కూడా మనసుకు తగిలిన దెబ్బలను కడుక్కొని అంటిన దుఃఖం, నిరాశ, నిస్పృహ, వైరాగ్యం అనే దుమ్మును దులుపుకొని మళ్ళీ జీవితం అనే ఆటను కొనసాగించక తప్పదు. అందుకే చెబుతారు సైకియాట్రిస్టులు లైఫ్ని స్పోర్టివ్గా తీసుకోమని. ఏం జరిగినా అందులో నుంచి పాజిటివ్ దృక్పథంతోనే చూసి మనం మంచిగే అనుకోవాలి కానీ నెగిటివ్ థింకింగ్తో స్ట్రెస్ పెంచుకోవద్దు అని. పరీక్షల్లో ఫెయిల్ అయితే ఫెయిల్యూర్స్ నుంచే విజయానికి మెట్లు నిర్మించుకోవాలని, జీవితంలో ఓడిపోతే ఆ అనుభవాల నుంచే జీవిత పాఠాలు నేర్చుకోవాలని ఇలా. అంతేగా మరి, అలా ఉండకపోతే ఎంత చిన్నదైనా ఈ బతుకు బ్రతకలేం అనుకున్నాను నేను. తీగ పట్టుకొని డొంకంతా కదిలేలా లాగినట్టు మా ఆవిడ అన్న ఆ ఒక్క మాటను పట్టుకొని జీవితం ఆలోచనలు డొంకనంతా లాగుతూ ఆ రోజు కలిసిన మా క్లాస్మేట్ కరుణాకర్ కాల్ చేశాడు అనుకోకుండా. ఇద్దరం పరస్పరం ఫోన్ నెంబర్లు తీసుకున్నాం గానీ అంత త్వరగా ఫోన్ చేస్తాడని అనుకోలేదు. ఏం చేస్తున్నావు మిత్రమా అన్నాడు. ఏం లేదు, ఖాళీనే, గోలు గిల్లుకుంటూ కూర్చున్నాను అన్నాను, ఏదో తమాషాగా మాట్లాడుతున్నానని అనుకుంటూ. కరుణాకర్ నవ్విన శబ్దం. నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉంది రిటైర్డ్ లైఫ్ అని అడిగాను నేను. చాలా బాగుంది. అప్పుడు చెయ్యటానికి వీలు కుదరని కొన్ని ముఖ్యమైన పనులను మా ఆవిడ ప్రభావంతో ఇప్పుడు చేయగలుగుతున్నాను. ఏంటో ఆ పనులు? శేఖరం, వేదాంత పండితుల లెక్క ప్రకారం ఈ జీవితం బుద్బుద ప్రాయం అంటే నీటి బుడగ లాంటిది, రెప్పపాటు అంత క్షణికమైనది కాదా? అలాంటి జీవితాన్ని ఆలస్యం చేయకుండా కొంతైనా సార్థకం చేసుకోవాలని మా ఆవిడ ఎప్పుడూ అంటూ ఉంటుంది. మనం కారణ జన్ములు, అవతార పురుషులు, అంత గొప్పవాళ్ళం కాకపోయినా మన స్థాయిలో మనం నలుగురికి మన అవసరం ఉన్న వాళ్ళకి సహాయం చేయాలని నిశ్చయించుకున్నాము. పొద్దున్నే మా ఇంటి పక్కనే ఉన్న గుడికి వెళ్ళి ఈ ప్రపంచాన్నంతా చల్లగా కాపాడమని చేతులు జోడించి ఆ దేవుడికి దండం పెట్టుకుంటాం. సాయంత్రాలు మా ఇంటి చుట్టుపక్కల ఉన్న పేద పిల్లలకు చదువు చెబుతాను నేను. మా ఆవిడ వాళ్లకు తినటానికి ఏమైనా పెట్టడం, పండుగలకు కొత్త బట్టలు కొనివ్వటం, పుస్తకాలు కొనివ్వటం చేస్తుంది. నెలకొకసారి వృద్ధాశ్రమానికో అనాథాశ్రమానికో వెళ్ళి మా శక్తి కొలది విరాళాలు ఇవ్వటం, అక్కడ ఉంటున్న వాళ్లకు పండ్లు, చీరలు, పంచెలు తీసుకువెళ్ళటం చేస్తాము. మా ఆవిడ అలా అలా నడుచుకుంటూ వీధిలోకి వెళ్ళి ఫుట్పాత్ మీద కూర్చుని ఉండే బిచ్చగాళ్లకు ఎండాకాలమైతే గొడుగులు, చల్లటి నీళ్లు ఇవ్వటం, చలికాలమైతే దుప్పట్లు ఇవ్వటం చేస్తుంది. అందులో తనకెంతో తృప్తి, ఆనందం దొరుకుతాయి అని చెప్తుంది. నిజానికి నాకు కూడా అంతే ఫ్రెండ్. చేసేవి ఉడతల చిన్న చిన్న సహాయమే కానీ అందులో ఎంత ఆనందం ఉంటుందో. పుచ్చుకోవటంలో కన్నా ఇచ్చుటలోనే ఎంత హాయి, తృప్తి ఉంటాయో అనుభవించినా వాళ్ళకే తెలుస్తుంది శేఖరం అన్నాడు కరుణాకర్. అంతవరకు చెవుల్లో నాగస్వరం వినిపిస్తున్నట్లు వింటుండిపోయిన నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టు ప్రెజెంట్కి తిరిగి వచ్చాను. వెరీ గుడ్ కరుణాకర్, వింటుంటేనే ఎంతో బాగుంది. ఇక ఆ పనులన్నీ చేస్తున్న మీకు ఎలా ఉండాలి? నీ మాటల్ని ఇంకా ఇంకా ఈసారి ఫేస్ టు ఫేస్ వినాలని ఉంది. కలుద్దాం ఫ్రెండ్ అంటూ ఫ్రెండ్కి బాయ్ చెప్పి కాల్ ఆఫ్ చేశాడు. ఎవరు, మీ ఫ్రెండ్ కరుణాకర్ గారా అంటూ వచ్చింది ధరణి. ఆశ్చర్యపోయాను నేను. అవతలి గొంతు వినకపోయినా తనకు ఎలా తెలిసింది అని. అందంగా జీవించటం ఒక కళ. ఆ కళ తెలిస్తే చిన్నదైన జీవితంలో కూడా చిరంజీవిగా నిలిచిపోవచ్చు. సాటి మనుషుల జీవితాల్లో గుండెల్లో మమేకమై అంది ధరణి. తలాతోక లేనట్టున్న ఆ మాటల్లో జీవనసారాన్ని కాచివడపోస్తూ ఆశ్చర్యం మరింత పెరిగిపోయింది నాలో. ఇదండి వాళ్ళ మన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఒకసారి ఎవరైనా మిస్ అయితే చూసేయండి. Stay tune, bye bye, thank you.